Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజ్ను, కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో బుక్ రైటర్ను. ఈ జ్యోతిష తదితర శాస్త్రాల్లో డాక్టరేట్ డిగ్రీ చేసేవాళ్ళకు నేను గైడ్ను కూడా. సూదిలో దారం. ఒక వస్త్రం, బట్టలు మనం కుట్టుకుంటప్పుడు ఆ షర్ట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ప్యాంట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఒక మొత్తం ఒక వస్త్రం మొత్తం మనం చుట్టుకోలేము. మన కొలతలకు అనుగుణంగా వాటిని కుట్టుకోవాలి. అప్పుడే అదొక అందం. మొత్తం శరీరం కనబడకుండా వస్త్రం చుట్టుకోలేం కదా, చుట్టుకుంటే ఎలా పనిచేస్తాం? అందుకే దానికి ఒక సూది అనేది కావాలి. నువ్వు మిషన్ మీద కుడతావా, చేతులతో కుడతావా, ఆ తర్వాత విషయం. అయితే ఆ సూదిలా ఒక హోల్ ఉంటుంది, రంధ్రం ఉంటుంది పెద్దం. దాంట్లో మురికి పట్టినప్పుడు, దాంట్లో ఏమైనా మైల ఇరికినప్పుడు, దాంట్లో ఏమైనా మట్టి ఇరికినప్పుడు ఈ దారం అటు ఇటు పోదు. అప్పుడు మన ముందర పడ్డ పని, మన ఉద్దేశం, పర్పస్, మన ఏ మన కోరికలు నెరవేరవు. అలాగే ఒక మనిషికి వాళ్ళు ఏ రంగంలో ఉండని జ్యోతిష శాస్త్రరీత్యా మనసు కారకుడు చంద్రుడు. ఆ చంద్రుని మీద కుజగ్రహ ప్రభావం ఉంటే ఒక విధమైన అహంకారం, గర్వం ఉంటుంది. శని ప్రభావం ఉంటే ఈర్షాశయాలు ఉంటాయి. రాహు ప్రభావం ఉంటే వాళ్ళ యొక్క గొప్పతనాన్ని ఓర్చుకోలేడు. ఇలా బుధగ్రహ ప్రభావం ఉంటే వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టడానికి ఇష్టపడరు. ఒక్కొక్క కారణంతో అది చేంజ్ అవుతుంటుంది. అలాగే ఎవరి జాతకంలా ఈ చంద్రుని మీ యొక్క స్థితి దోషపూరితంగా ఉంటుందో, అలాగే ఎవరి ఇంట్లో ఈశాన్యం వాయంలో దోషం ఉంటుందో, అలాగే నైరుతిలో కూడా దోషం ఉంటుందో, వాళ్ళకు వచ్చిన అవకాశాలను వాళ్ళ వృత్తిని అభివృద్ధి పరచుకోవడానికి ఇష్టపడరు. ఒక గానిగద్ద జీవితం లాగా గడుపుతారు. తమ ఉన్న దాంట్లోనే వాళ్ళు తృప్తి పడుతుంటారు. ఒక గానిగద్ద జీవితం, దాన్ని డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేయరు. కానీ ఖర్చులు అలా ఆగే ఖర్చులు ఆగే కదా. ఇవాళ ఒక ఒక కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు వచ్చింటే వచ్చే నెల ఆరు వందలు ఏడు వందలు కాదు. ఇవాళ ఒక బియ్యం యాభై రూపాయల కిలో అంటే నెక్స్ట్ మంత్లో అది ఇరవై ఐదు ముప్పై రూపాయలకు కాదు. అది అంటే నీ ఖర్చులు అనేది పెరుగుతూనే ఉంటుంది. ఈ ఖర్చులకు అనుగుణంగా నీకు సంపాదన పెరగాలంటే నువ్వు ఉన్న రంగంలో కొత్త కొత్త విద్యలను నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలి. కొత్త కొత్త టెక్నిక్స్ను నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి. ఈ విషయంలో ఎవరైనా ఫ్రీ ఆశిస్తే అది చాలా తప్పు.
కొత్త కొత్త టెక్నిక్స్ నేర్చుకోవడానికి కానీ, కొత్త విద్యలు నేర్చుకోవడానికి కానీ ఈ ఉచితం అనేది ఆశించిన వాళ్లకు చాలా చాలా తప్పు. మీరు ఉచితంగా చేస్తున్నారు, మీరు ఉద్యోగం చేస్తున్నారు, కన్సల్టెంట్ చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు, వ్యవసాయం చేస్తున్నారు, ఇంకేమైనా చేస్తున్నారు, మీరు ఉచితంగా చేసుకుంటున్నారా? పంచభూతాలు కొంటున్నాం మనం. ప్రతి మనిషి పంచభూతాలు ఏంటిది? నీళ్లు కొంటున్నాం, కరెంటు కొంటున్నాం, ఆహారం అన్నం కొంటున్నాం, గాలిని కొంటున్నాం. ఫ్యాన్ ఏసీ లేకుండా మనం బతకలేం కదా. అలాగే ఆకాశం ఒక ప్లేస్ని కొంటున్నాం. ఈ పంచభూతాలు అనేది మనం కూడిన ఈ శరీరం ప్రతిదీ కొంటున్నాం. ఇరవై నాలుగు గంటలు ఖర్చు ఉంటుంది, నిద్రపోయినా కూడా ఖర్చు ఉంటుంది. ఈ ఖర్చులు తట్టుకోవాలంటే నువ్వు ఫ్రీగా పనిచేస్తావా? ఎందుకు ఎదుటోళ్ళ నుంచి ఉచితంగా ఆశిస్తావు? అందుగురించి మీ రంగంలో ఇంకా ఏ రంగంలో ఉండండి, కొత్త కొత్త అప్గ్రేడ్ చేసుకోవాలంటే, మీ లైఫ్ ఉన్నతంగా ఎదగాలంటే, ఇంకా మీరు మీ కుటుంబం మీ పిల్లలు మీరంతా ఉన్నతంగా ఎదగాలంటే, ఇప్పుడున్న దానికన్నా ఇంకా పైకి రావాలంటే, ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండాలంటే మీరున్న రంగంలో కొత్త కొత్త అవకాశాలను, కొత్త కొత్త విద్యలను నేర్చుకుంటూ ఉండాలి. ఎక్కువ విద్యలు వచ్చినకే సృష్టిలో మన ప్రపంచంలో అవకాశాలు వస్తాయి. బైక్ నడపడానికి మనం బస్సు నడపనో కారు నడపనో అయ్యాం కదా, మనకి బైక్ తప్ప ఇంక వేరే నడపరాదు. అని కారు నడపను లేకుంటే బస్సు లేకుంటే ఏ జేసీబీ నడపని మనం మనకి డ్రైవింగ్ ఏమని చెప్పలేం కదా. అంటే నీకు జ్ఞానం ఉంటే నీకు ఎక్కువ అవకాశాలు వస్తాయి. జ్ఞానం రావాలంటే నువ్వు ఉంటున్న కనబడిన అవకాశాలు లేకుంటే సెర్చ్ చేయాలి, పరిశోధించాలి. ఎక్కడెక్కడ ఎవరెవరు ఏం నేర్పుతున్నారు, నీకున్న రంగంలో ఎవరెవరు ఏం నేర్పుతున్నారు, దానికోసం పిసినాతనం చేయకుండా, ఎటువంటి అహంకారం గర్వం ప్రదర్శించకుండా ఆ కొత్త కొత్త విద్యను అప్గ్రేడ్ చేసుకుంటే అది ఎవరికి వాళ్ళకి వాళ్ళకే మంచిది. సో నా అభిప్రాయం చాలామందికి ఈ విషయంలో ఖర్చులు పెట్టమని చెప్ పెట్టుకొని నేర్చుకోండి అని చెప్పడం చాలామందికి నచ్చదు. కానీ నా అభిప్రాయం నేను చెప్పాను. దయచేసి నా అభిప్రాయం నచ్చిన వాడు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇతరులతో కూడా సబ్స్క్రైబ్ చేయించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం, శుభాకాంక్షలు.